Welcome to New TV Telugu. ఆంధ్రప్రదేశ్లో అధికార పగ్గాలు చేపట్టిన టీడీపీ ప్రభుత్వం మరో పథకం పేరు మార్చింది. ఇప్పటికే పలు పథకాల పేర్లను మార్చిన ప్రభుత్వం తాజాగా వైఎస్ఆర్ రైతు భరోసా పేరును కూడా మార్చింది. వైఎస్ఆర్ రైతు భరోసా పేరును అన్నదాత సుఖీభవగా మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి వెబ్సైట్లో మార్పులు చేశారు.
ఏపీలో అధికారం చేపట్టిన టీడీపీ కూటమి ప్రభుత్వం మరో పథకం పేరు మార్చింది. అధికారంలోకి వచ్చాక పాలనలో ప్రక్షాళన ప్రారంభించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాల పేర్లు మార్చింది. వైసీపీ ప్రభుత్వ హయాంలోని పథకాల పేర్లు స్థానంలో కొత్త వాటిని చేర్చుతోంది. ఇప్పటికే వైఎస్ఆర్ బీమా, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, వైఎస్ఆర్ పెన్షన్ కానుక వంటి పేర్లను మార్చిన ప్రభుత్వం తాజాగా మరో పథకం పేరు మార్చింది. వైఎస్ఆర్ రైతు భరోసా పేరును అన్నదాత సుఖీభవగా మార్చారు. దీనికి అనుగుణంగా ప్రభుత్వం వెబ్సైట్లో మార్పులు చేశారు. annadata sukhibhava వెబ్సైట్లో Cm Chandrababu నాయుడు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఫోటోలను ఉంచారు.
అయితే annadata sukhibhava పథకాన్ని 2019లో చంద్రబాబు ప్రభుత్వం తీసుకువచ్చింది. 2019 ఎన్నికలకు ముందు ఈ పథకాన్ని తీసుకువచ్చిన టీడీపీ ప్రభుత్వం కేంద్రం అందించే పీఎం కిసాన్ యోజన పథకంతో పాటుగా అమలు చేసింది. పీఎం కిసాన్ యోజన కింద ఏడాదికి 6,000 పెట్టుబడి సాయం కింద అందించగా ఆ 6,000కు రాష్ట్రం ఇచ్చే 9,000 కలిపి 15,000 రూపాయలను రైతులకు పెట్టుబడి సాయంగా అందించేలా పథకం తీసుకువచ్చారు.
అయితే 2019 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ రైతు భరోసా కింద రైతులకు పెట్టుబడి సాయం అందిస్తూ వచ్చింది. పీఎం కిసాన్ యోజన కింద అందించే 6,000 రూపాయలతో పాటుగా వైసీపీ ప్రభుత్వం 7,500 రూపాయలు కలిపి ఏడాదికి 13,500 రూపాయలను రైతులకు అందిస్తూ వచ్చారు. ఈ మొత్తాన్ని ఏడాదిలో 3 విడతలుగా అందిస్తూ వచ్చారు. అయితే 2024 ఎన్నికల్లో గెలిచి మళ్లీ అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం ఈ పథకం పేరును తిరిగి అన్నదాత సుఖీభవగా మార్చింది. మరోవైపు ఎన్నికల ప్రచారం సమయంలో annadata sukhibhava పథకం కింద రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు సాయంగా అందిస్తామని టీడీపీ కూటమి హామీ ఇచ్చింది. వైఎస్ఆర్ రైతు భరోసా పేరును అన్నదాత సుఖీభవగా మార్చిన నేపథ్యంలో ఈ పథకం అమలుపైన త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.